ఇదో ఫోటో తీరా.
Okay okay okay.
SC ST BC మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను. జోహార్ బాబు జగజ్జీవన్ రావు.
ఓకేనా? నాకు అక్కడ
ఓకే సార్. సార్, దానివల్ల మీకు అక్కడ ఈరోజు చేశారు కదా అవి.
పేరు పేరు వచ్చింది.
దళితుల ఆశాజ్యోతి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మరి ఈరోజు షరీనగర్ ప్రాంతంలో స్థానిక యూత్ నాయకులు, పెద్దలు అందరూ కలిసి వారిని గుర్తు చేసుకొని ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. నిజంగా స్ఫూర్తి నింపే నాయకత్వం వారి జీవితం. మరి ఆయన చేసిన ప్రధానిగా చేరుకోవాల్సిన పరిస్థితులు ఉన్నప్పటికీ కొన్ని చారిత్రక నేపథ్యంలో ఆ త్రుటిలో తప్పిపోయినా ఉప ప్రధానిగా చేసి, కానీ ఆయన ఏ శాఖలో పనిచేసినా కూడా ఆ శాఖలో పేదల కోసం, బడుగుల కోసం ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి, ముఖ్యంగా రైల్వే శాఖ చేసినప్పుడు ఎంతోమందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించి ఆ శాఖను ఎప్పటికీ చాలా మంచి సేవలు అందించే శాఖగా తీర్చిదిద్దడంలో ఆ రోజు బాబు జగజ్జీవన్ రావు గారు వేసినటువంటి ఆ పునాది, దాని ఫలితాలు ఇప్పటికీ అనుభవిస్తున్నారు. సో అటువంటి మహనీయుల్ని గుర్తు చేసుకోవటం, వారి నుంచి స్ఫూర్తి పొంది మనం కూడా సమాజ సేవకి ఉపయోగపడే విధంగా మన కార్యక్రమాలు ఉండాలని యూత్కి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను.
స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, సౌభ్రాతృత్వం మేలుకలికి ఉండే లక్ష్యాన్ని ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకి విద్య, వైద్య, సామాజిక, ఆర్థిక, రాజకీయ రిజర్వేషన్లు అమలు చేయడంలో డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు ఎంతో కృషి చేశారు. తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి ఇల్లు లేనటువంటి వ్యక్తులకి ఈరోజు పార్లమెంటుగా ప్రపంచ స్థాయిలో అన్ని వర్గాలు, అన్ని కులాలకి, అన్ని మతాలకి రిజర్వేషన్లు అనుభవించే క్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలను అమలు చేస్తూ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు ప్రపంచంలో అందరూ ఓడిపోయినా కూడా ఏకైక నాయకుడు, ప్రపంచంలో ఓటమి ఎరగనటువంటి గొప్ప నాయకుడు మన డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు.
ఆయన చిన్న వయసులోనే ఎన్నో కష్టాలు పడ్డప్పటికీ, తల్లిదండ్రులు చనిపోయినప్పటికీ చదువు వదలకుండా భారతదేశంలో ఎవరే చదివినా చదవకున్నా నా దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు చదవాలి, వాళ్ళు ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా ఎదగాలన్నటువంటి ఉద్దేశంతో డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు రైల్వే శాఖ మంత్రిగా, అలాగే కేంద్ర శాఖలో బలమైనటువంటి రక్షణ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా పనిచేసినటువంటి, ఆహార శాఖగా ఎన్నో పదవులు చేసినటువంటి చరిత్ర డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారికి ఉంది. ఆ చరిత్ర ప్రకారమే కర్నూలు జిల్లాలో మొట్టమొదటి విగ్రహం డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం కీర్తిశేషులు కాశీమన్న గారు స్థాపించినటువంటి మహాశరీనగర్ నగరంలో అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, అన్ని మతాల ప్రజలకి డోర్ టు డోర్ ఇండ్లు ఇప్పించడం, వాళ్ళకి పింఛన్లు, కాలువలు, డ్రోన్లు, డ్రైనేజీలు, కమ్యూనిటీ హాళ్ళు, క్రిస్టియన్ భవన్లు, జగజ్జీవన్ రామ్ భవన్లు, జగజ్జీవన్ రామ్ పార్కులు, జగజ్జీవన్ రామ్ మెయిన్ రోడ్లని నిర్మించాల్సినటువంటి బాధ్యతతో మేము నిర్మించాము. దానికి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, కర్నూలు నగరపాలక సంస్థ కమిషనర్ గారు, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు, సోషల్ వెల్ఫేర్ అధికారులు, అలాగే మా Kurnool D C C and Nandyal D C C అధ్యక్షులు లక్ష్మీ నరసింహ గారు, డిఎస్పి మహబూబ్ బాషా సార్ గారు, అలాగే ఎంఆర్పిఎస్ అనంతరత్నం, ఆ నూతనంగా కోడుమూరు ఇన్ఛార్జి ఎస్సీలకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో అనంతరత్నం గారు, ఇంకా విచ్చేసినటువంటి బతుకన్న ఐఎన్టీస్, వివిధ రంగాల్లో మీడియా పత్రిక విజయ్ కుమార్ గారికి, అన్ని వర్గాల నుండి దూరం నుండి వచ్చేసినటువంటి నా సహతోటి మిత్రులకి అందరికీ జైభీములు తెలియజేసుకుంటూ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ ఆశయాలని అన్ని వర్గాల ప్రజలకు ఫలాల్ని అందించడమే మా లక్ష్యం అని తెలియజేసుకుంటూ జాతీయ ఎస్సీ ఎస్టీ ఐక్య సమితి అధ్యక్షులు రెడ్డిపోగు రాజ్ కుమార్ పిలిపిస్తున్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ షరీన్ నగర్ పార్కులో బాబు జగజ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా రెడ్డిపోగు విజయ్ కుమార్ రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మిగతా నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జగజ్జీవన్ రామ్ గారి గురించి చెప్పాలంటే ఇప్పటి తరం నాయకులకి పోలికే ఉండదు. ఒకప్పుడు ఆయన చిన్నతనంలో బీహార్లో ఒక పేపర్ చదివి నాలెడ్జ్ సంపాదించడానికి మూడు కిలోమీటర్లు నడుచుకొని వెళ్ళి పేపర్ చదువుకొని మళ్ళీ వచ్చేవారు. అలాగే ఆయన కష్టపడే తత్వానికి మంచిగా దేవుడు కూడా సహకరించి చాలా పెద్ద పదవులు వచ్చేలాగా చేయడం జరిగింది. ఉప ప్రధానిగా చేశారు, మన అగ్రికల్చర్ మినిస్టర్గా చేశారు. ఇట్లా రైల్వే శాఖ, ఇలా మంచి పదవులు ఆయన పదవులు పొంది దాంట్లో మన బడుగు బలహీన వర్గాల వారికి చాలా అవకాశాలు కల్పించడం జరిగింది. అలాగే రాజ్యాంగ రచనలో కూడా ఆయనకి భాగం ఇవ్వడం జరిగింది. దాంట్లో మన అంబేద్కర్ గారితో కలిసి ఈ బలుగు బలహీన వర్గాల వారికి ఓటు హక్కు గురించి కూడా పోరాటం చేయడం జరిగింది. అలాగా ఆయన నిస్వార్థమైన సేవతో మన దళిత జనులకి చాలా మేలు జరిగింది. ఇప్పుడు అలాంటి నాయకత్వం వహించి ఇప్పటికి ఈ కాలంలో కూడా వాళ్ళకి, దళిత జనులకి మంచి చేసే నాయకులు స్ఫూర్తి పొంది మనందరికీ లాభం జరిగేలాగా కావాలని కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు రాజ్ కుమార్ గారికి, మిగతా మన డిసిసి లక్ష్మీ నరసింహ, అనంతరత్నం, జాకీర్ గారికి, జిల్లా అధ్యక్షుడు చంద్ర గారికి, మిగతా సభ్యులందరికీ పేరు పేరున మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డిసిసి అధ్యక్షులు అనంతరత్నం మాదిగ, బీసీ లీడర్ Chandra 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 I N T U C Ramana A S U C P M party తరఫున పార్టీల
Thank you. Anantharatnam.
సరే, నేను పంపిస్తాను సార్. సార్ని పంపి సార్.